రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు 450 టన్నులే అనంతపురం మార్కెట్కు. 16,000, 15,000 ఉండేటి ఈరోజు 17,000 రూపాయలు సీనాకాయలు. బెంగళూరు మార్కెట్కు 39 బండ్లే సీనాకాయలు. ఈరోజు అంత లెక్కల కొంచెం సరుకు మాత్రం తగ్గింది కాబట్టి అక్కడ కూడా అంతే, 1 రూపాయి, అర్ధ రూపాయి అట్లా పెరగడం జరిగింది. ఎక్కువ శాతంలో కాకోకుండా మన ఢిల్లీ మార్కెట్లో 3 రూపాయలు పెరిగిందని చెప్పి ఒక అన్న కామెంట్ కూడా పెట్టినారు. అక్కడ చూడొచ్చు, చూడ మీరు, కామెంట్లో కూడా ఉంది. ఇట్లా అక్కడ ఢిల్లీ మార్కెట్లో అయితే మటుకు సరుకు కొంచెం ఎక్కువగానే పోయింది. ఎందుకంటే వాళ్ళకు మన సరుకుతో పని లేదు, వాళ్ళకు మహారాష్ట్ర నుంచి సరుకు వచ్చింది కాబట్టి అక్కడ 100 బండ్లు దాటి చిన్నకాయలు అయితే పోవడం జరిగింది. ఈరోజు పులివెందుల మార్కెట్లో అయితే ఇంకా 85 టన్నులే 16,000 రూపాయలు సీనాకాయలు. ఇక్కడ కూడా ఒక 2 రూపాయలు పెరిగింది. ఈరోజు పులివెందుల మార్కెట్లో రైతుల స్పందన బ్రహ్మాండంగా ఉంది. అందరూ రైతులందరూ కలిసి వచ్చి అక్కడికి వాళ్ళ ధర్నా చేసి వాళ్ళ డిమాండ్లు అడిగి వాళ్ళ గిట్టుబాటు ధర కావాలని చెప్పి కోరడం జరిగింది. ఇదే స్పందన ఎప్పటి నుంచో ఉండింటే ఈ పాటికి సీనాకాయలు కూడా ఈ దసరా మూమెంట్ వచ్చినా కూడా ఇంత తక్కువలో కాకోకుండా చాలా ఎక్కువ రేటు పోయేటివి. 30,000 రూపాయల కంటే సీనాకాయలు ఎవరు తక్కువ ఇచ్చినా కూడా యా రైతు కంటే గిట్టుబాటు కాదు. ఊరికి ఇక్కడికి అక్కడ ఏం జరుగుతుందంటే మొత్తం అందరూ వ్యాపారస్తులు, ఎకరా భూమి లేనటోళ్ళు కూడా వ్యాపారస్తులు వ్యాపారం చేసి ఇప్పుడు సీనాకాయలు పెట్టుబడి లేకుండా వ్యాపారం ఏంటంటే అది సీనాకాయల వ్యాపారమే. అందుకే వాళ్ళు కొంటారు. ఒక ఎకరా భూమి లేనటోడు కూడా కొంటాడు. అది ఎవరి తప్పు? రైతులది తప్పు. ఎందుకు క్యాష్ వ్యాపారం ఫస్ట్ నేర్చుకోవాలని దానికోసమే నేను కూడా క్యాష్ కడతా. ఇంతకుముందు వీడియోల్లో కూడా చూడండి, క్యాష్ నేను కడతానా వాళ్ళతో కూడా కట్టించుకున్నాను. అప్పుడు ఎప్పుడో నేను ఎప్పుడో వ్యాపారం చేసినప్పుడు కూడా క్యాష్ డబ్బులు కట్టి వ్యాపారం చేస్తాను. ఇప్పుడు క్యాష్ అడగండి, ఈ మొత్తం అందరూ ఈ తాళ్ళు తప్పక వీళ్ళు ఉండే వ్యాపారస్తులందరూ ఖచ్చితంగా అంటే వెళ్ళిపోతారు. మనం మెయిన్ క్యాష్ ఒకటి, రేటు తక్కువ, 30,000 కంటే తక్కువ ఇవ్వకూడదు అనేది ఒకటి నేను ఫస్ట్ నుంచి చెప్తాండేది. ఎందుకంటే వ్యాపారస్తులు ఎక్కువయ్యే కొద్దీ ఈ సీనాకాయలను గప్పు పట్టి చన్నంతా ఈ సీనాకాయలు వ్యాపారస్తులే గ్యారెంటీ కంటే. అంటే మంచి వ్యాపారస్తులు నేను అనలే, వీళ్ళు అడ్డం దూరే వ్యాపారస్తులు ఉంటారు చూడు, చిన్న చిన్న పుట్టగొడుగులు మాదిరి పుట్టుకోవచ్చుంటారు చూడు, వీళ్ళే ఇప్పుడు అడ్డం దూరుతాండేది. ఎందుకు అడ్డం దూరుతారంటే ఇప్పుడు స్టాండర్డ్గా ఒక మనిషి ఎన్ని రోజుల నుంచి వ్యాపారం చేసే మనిషికి అక్కడ మండి వాళ్ళు తెలిసింటారు. ఆ మండి వాళ్ళకు వీళ్ళు పోయి ఏం చేస్తున్నారో తెలిసిన ఇప్పుడు పోయి వీళ్ళు ముగ్గురు నలుగురు ఎవరన్నా వ్యాపారస్తులు ఉంటే అడిగి పోయి ఏం చేస్తారన్నా, నేను వాళ్ళకంటే తక్కువకి ఇచ్చా. ఇప్పుడు సపోజు 30,000 రూపాయలకు సీనాకాయలు, పచ్చికాయలు ఇప్పుడు ఫస్ట్ 30,000 ఉన్నాయి. 30,000 రూపాయలు సీనాకాయలు అమ్మేటప్పుడు వీళ్ళు ఏం చేశారని, నన్ను 28,000కే బండి పంపిస్తాను నీకు, ఏంటికి నా 30,000 రూపాయలు అని చెప్పి 28,000 తెచ్చినారు. మళ్ళీ ఇంకో వ్యాపారస్తుడు ఏం చేసినాడు, నా అంటే ఆ మనిషి డబ్బులు ఇచ్చే మనిషి అనమాట. ఇప్పుడు కోయంబత్తూరులో అయినా బెంగళూరులో అయినా కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చే మనుషులకు, ఎందుకంటే వీళ్ళు తిరగడ వ్యాపారం చేస్తారు. తిరగడ వ్యాపారం అంటే డబ్బులు ఆడ క్యాష్ వస్తుంది డబ్బులు అని చెప్పి ఇప్పుడు 28 రూపాయలకి ఇచ్చేటోడు ఉన్నాను, రేపు నేను ఇంకో బండి ఎవరైతే డబ్బులు బాగా ఇచ్చారని తెలిసారో అప్పుడు వీళ్లకు ఆశ కలిగి అసలు రేటు కూడా పంపించి 26 చేశారు. మళ్ళీ ఈ రైతుకు నిన్న నేను 26,000కి కొన్నాయా రెడ్డి అని చెప్పి వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ 24,000కి కొంటారు. అట్ట తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి ఇప్పుడు 15-16 వేలకు వచ్చింది. ఇది మొత్తం అంతా ఈ చిన్న చిన్న పుట్టుకొని వచ్చిన వ్యాపారస్తులది ఇదంతా పని అంతా. నేను జాగ్రత్తగా చెప్తున్నా చూడండి, ఈ రోజుకైనా కూడా మనమే సీనాకాయలు డిమాండ్ చేసుకోవాలా. ఎందుకంటే ఈ వ్యాపారస్తులు నమ్మి మనం నమ్ముకొని వీళ్ళని తోటలు పెట్టుకోలే. ఖచ్చితంగా అంటే మనం 30,000 రూపాయలకి ఎవరికి తక్కువ నువ్వు నేను అనుకుంటే కాదు ఇది. ఈరోజు ఎంతమంది వచ్చారు ఆడికి, సుమారుగా 500-600 మంది రైతులు, 1000 మంది రైతుల దాకా పులివెందుల మార్కెట్కు రావడం జరిగింది. ఇదే యూనిటీ అంటే. ఇట్లా యూనిటీ లేకనే ఇన్ని రోజుల నుంచి చాలా ఇబ్బంది పడినాము. ఫస్ట్ టైం ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి, 5-6 ఏళ్ళ నుంచి గాను ఇప్పుడు రైతులందరూ రావడం జరిగింది. మళ్ళీ 11వ తేదీ కూడా రమ్మని చెప్పి అందరూ పోతున్నారు. నేను కూడా పోతానా. 11వ తేదీ ఖచ్చితంగా 9 గంటలకు రమ్మని చెప్పినారు. 9 కాకపోతే 9:30 కన్నా అందరూ ఆడికి పులివెందుల మార్కెట్ కాడికి హాజరు కావాల్సిందే కోరుతున్నాం. మీ అభిప్రాయాలు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అందరం కలిసికట్టుగా మాట్లాడుకొని గలాట గలాట లేకుండా ఏ పద్ధతి ప్రకారం పోతే మనకు సీనాకాయల రేట్ వస్తుంది ఏం కథ అని చెప్పి ఖచ్చితంగా అంటే అందరూ రావాలా. నేను మధ్యాహ్నం అప్పుడే ఓ వీడియో చేసింటే వీళ్ళు ఎట్టటి చేస్తారు ఏం కథ అని చెప్పి అది అనివార్య కారణాల వల్ల యూట్యూబ్ డిలీట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కొట్లాడుకునేది ఆడ మనం ముట్టడి చేసినది ఒకటి చిన్న స్క్రిప్ట్ తీసి దాంట్లో పెట్టింటే యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేశారనమాట. ఎందుకంటే అది వేటు న్యూస్ అనేది దాంట్లో తీసుకొచ్చి దీంట్లో పెట్టినామని చెప్పి డిలీట్ చేశారు. అందుకనే ఖచ్చితంగా అంటే క్యాష్ కడితే కన్నా సగానికి సగం ఈ చిన్న వ్యాపారస్తులందరూ వెళ్ళిపోతారు చూడండి. క్యాష్ వ్యాపారం నేర్చుకోండి ఫస్ట్. క్యాష్ ఇప్పుడు దానిమ్మకాయలకు క్యాష్ కడతారు, అరటికాయలకు క్యాష్ కడతారు. ఎందుకు మీరు చీనాకాయలకు క్యాష్ కట్టించుకోవడం లేదు? ఇదొక్కటే నా ప్రశ్న. అట్లనే 30,000 రూపాయలకు తక్కువ ఎందుకు సీనాకాయలు ఇచ్చారు? ఒక వారంగానే మీరు సీనాకాయలు కన్నా ఒక వారం 10 రోజులు ఈకోకుంటే సీనాకాయలకు ఫుల్ డిమాండ్ ఖచ్చితంగా అంటే ఏర్పడుతుంది. మనం చెప్పిన రేటుకు వాళ్ళు ఖచ్చితంగా కొనాల్సిందే. వాళ్ళు మండీలు అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఖాళీ అయితే పెట్టుకోరు, వాళ్ళకు డైలీ కస్టమర్లు ఉంటారు. కోయంబత్తూరులో అయినా, బెంగళూరులో అయినా, మధురైలో అయినా, తిరుచిలో అయినా, ఎక్కడైనా కానీ సేలంలో అయినా కూడా వాళ్ళకైతే కాయలు అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కంపల్సరీగా సీనాకాయలు కావాల్సిందే.
గ్యారంటీ కంటే మండీలు అయితే ఎవరే కానీ ఖాళీ పెట్టుకోరు. మండీలు కానీ ఖాళీ పెట్టుకుంటే కస్టమర్లు వాళ్ళకు పాడైపోతారు. కాబట్టి నువ్వు ఎంతకైనా కానీ అప్పుడు వాళ్ళే డిమాండ్ చేసి అడుగుతారు, సీనాకాయలు తీసుకురా, నీకు ఇంకా 2 రూపాయలు కావాలంటే 3 రూపాయలు అని చెప్పి. ఇప్పుడు దొరకనప్పుడు, ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు దొరకనప్పుడు నీకు డిమాండ్ అవుతుంది చూడండి. అప్పుడు చూసినారా, 15,000 నుంచి ఒకటేసారి 30,000 పోతా, 30,000 నుంచి 50,000 సీనాకాయలు ఎట్లా పోతుంది అప్పుడు రేటు చెప్పండి నాకు. ఒకటేసారి ఎందుకు రేపంతా రైతులు బిగబడతారు కాబట్టి, బిగబట్టినప్పుడు ఒక్కటేసారి 30, 40, 50 3 రోజుల్లోనే ఎట్ట పోతుంది? 3 రోజులు సీనాకాయలు 50,000 లెక్క. ఖచ్చితంగా అంటే వీళ్ళు ఇప్పుడు చేచ్చండే పనికి మనకు ఇంత భారం తగులుతుంది, రైతుకు పెను భారం అంటే ఇదే. వీళ్ళు చేసే వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసే పని ఇది. మొత్తం అంతా గబ్బులు వేసిపోతుంటుంది. ఒక బ్రాండెడ్ వ్యాపారం చేసే వాళ్ళకైతే కానీ అసలు ఏం మాత్రం ఏం ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా అంటే వాళ్ళు ఇదే ప్రకారమే కొంతమంది క్యాష్ కట్టి డబ్బులు కూడా కడుతున్నారు కదా. ఇప్పుడు గార్లదిన్నె సైడ్ పోయినప్పుడు అప్పుడు క్యాష్ అడిగినారు కొన్ని రోజులు అంతవరకు. మళ్ళీ వాళ్ళు ఎట్లా చేస్తారో వాళ్ళ ఏరియా వాళ్ళు ఏమైతే మనకు తెలియదు. కానీ మొత్తం అయితే కన్నా క్యాష్ వ్యాపారమే, క్యాష్ వ్యాపారం ఉండాలా, 30,000కు తగ్గకోకుండా ఉండాలా. ఇది ఒక్కటే మన నినాదం, ఇంతకు మించే తప్ప. ఈరోజు కూడా ఏదో 15,000 మద్దతు ధర అడిగినారంట, 22,000 ఇంతకు ముందే మద్దతు ధర ప్రకటించినారు కదా. ఇప్పుడు 15,000 రూపాయలకే ఒప్పుకోవద్దండి రైతులందరికీ. 30,000 రూపాయలు లేనిది ఏ సీనాకాయలకు నువ్వు అసలు ఏ మందులు కొట్టినా కూడా 30,000, నువ్వు మీరు సగటున వేసుకున్నా కూడా 30,000 రూపాయలు ఖచ్చితంగా అంటే సీనాకాయలకు రేటు ఉంటేనే రైతు బాగుపడేది. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఎవరికైనా కానీ ఖచ్చితంగా అంటే మీరైతే అప్పులు ముందు మానుకోండి. అప్పులు 15 రోజులు ఇచ్చి ఎంకరేజ్ చేసి అంటే మన మెట్టుతో మనమే కొట్టుకున్నట్టే. నిజంగా మీరు ఏమి ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, ఇది పక్కా నిజం, నా మాట నమ్మండి. ఇది మటుకు ఖచ్చితంగా అంటే కానీ దీన్ని మనము పరిష్కరించే తీరాలా. మనం అందరం కావాలంటే వాట్సాప్ గ్రూపులో ఒక 1000 గ్రూపులు పెద్ద పెద్ద వాట్సాప్లు కూడా ఉన్నారు, వాట్సాప్ గ్రూపులు కూడా క్రియేట్ అవుతున్నాయి. ఇట్లనే ఆ క్రియేట్ కావడంలోనే మన రైతులందరూ రాయలసీమ పండ్ల తోటల సమైక్య అని ఒక 1000 మంది ఉన్నారు దాంట్లో. ఇప్పుడు ఇంకోటి ఇట్లా వాట్సాప్ గ్రూపులు అయితే పెడుతున్నారు. కావాలంటే మనం కూడా ఒక గ్రూప్ పెట్టుకొని బాగా ఇప్పుడు మొత్తం అందరూ రైతులు తెలిసిన రైతులందరూ ఊరికి ఒక అడ్మిన్ లెక్కన ప్రతి ఒక్క ఊరికి ఒక అడ్మిన్ పెట్టుకొని కానీ ఖచ్చితంగా అంటే కానీ మనం యాడ్ చేసుకొని దీంట్లో మందికి ప్రతి ఒక్క రైతును దీనిలోకి ఇన్వైట్ చేసి మనం వాట్సాప్ ద్వారానే, ఇప్పుడు సోషల్ మీడియా ఫుల్ ఫేమస్ అయిపోయింది కాబట్టి సోషల్ మీడియా ద్వారానే మన రైతులని మనమే కాపాడుకుందాం. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. 11వ తేదీ మాత్రం ఖచ్చితంగా అంటే నేను కూడా పులివెందులకు ఇది కన్నా ఖచ్చితంగా మీటింగ్ ఇట్లాగా పెట్టినారంటే కన్నా 11వ తేదీ 9 గంటలకల్లా వాళ్ళు రమ్మని చెప్పారు. 11వ తేదీ 9 గంటలకల్లా అక్కడ హాజరైదాం, అందరం కలుసుకుందాం. బాయ్ రైతన్నలారా, అందరికీ ఖచ్చితంగా అంటే శుభం కలుగుగాక.